ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. అనుదినము మీ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాము. ఆధ్యాత్మికంగా అనుదినము కూడా దేవునికి సన్నిహితముగా చేరి ఆయనతో నిత్యము సహవాసము చేసే అనుభవంలో గొప్ప ఆశీర్వాదము దాగి ఉన్నది. కనుక ప్రతి ఉదయమున లేచి మన పడకల యొద్ద నుంచి ఈ దినచర్యను మన ప్రభుతోనూ తన ప్రత్యక్షపు వాక్కుతోనూ ప్రారంభించుకుందాం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, తద్వారా మన జీవితాల్లో విడుదల, నెమ్మది, అవును ప్రతి భయము నుంచి కూడా ప్రభు మనలను విడిపిస్తాడు, ధైర్యాన్ని అనుగ్రహిస్తాడు, బలాన్ని అనుగ్రహిస్తాడు, నెమ్మదిని అనుగ్రహిస్తాడు. ఇంకెందుకు ఆలస్యం, పరిశుద్ధ గ్రంథాలు తెరిచి మత్తయి సువార్త 6వ అధ్యాయం 6వ వచనమును చదువుకుందాం. నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము, అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. హల్లెలూయా. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందు చూస్తున్న నీ దేవునికి ప్రార్థన చేయి. మనుషులు వినాలని, మనుషులు చూడాలని ఎంతో మంది ఎన్నో విధాలుగా చేస్తూ ఉంటారు. నేను ఇన్ని రోజులు ఉపవాసం ఉన్నాను, నేను ఇన్ని గంటలు ప్రార్థించాను. అవును, మనుషులకు తెలియనవసరం లేదు. రహస్యమందు చూస్తున్న నీ తండ్రికి తెలిస్తే చాలు. నువ్వు ఎన్ని గంటలు ప్రార్థించావు, ఏ విధంగా ప్రార్థించావు, ఆయన నీకు ప్రతిఫలం ఇచ్చే దేవుడు, మనుషులు కాదు. ప్రియ సహోదరి సహోదరుడా, అటువంటి అనుభవంలో మన యొక్క సమస్యలన్నిటి నుంచి మనము విడుదలను, విజయమును పొందుకోగలం. రహస్యమందు చూస్తున్న మన తండ్రికి మొరపెట్టుకొనుట వలన. పరిశుద్ధ గ్రంథములో అపోస్తుల కార్యములు 12వ అధ్యాయములో పేతురును బంధిస్తారు. చెరసాలలో బంధించి, సంకెళ్ళు వేసి బంధించి ఉదయమున మరణానికి అప్పగించవలసిన సమయములో మరి ఆ యొక్క సంఘము, దేవుని బిడ్డలు మార్కు అను మారుపేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంట చేరి ప్రార్థిస్తూ ఉంటారు. రహస్యమందు చూస్తున్న దేవునికి ప్రార్థిస్తున్నారు. అధికారులు బంధించారు, నిర్నిమిత్తంగా బంధించారు ఒకని సేవకుని ప్రాణమును బలిగొనటానికి. అటువంటి సమయములో రహస్యమందు చూస్తున్న దేవునికి మొరపెట్టారు. నాయనా, మా సేవకుణ్ణి బ్రతికించు, మా సేవకుని ప్రాణాలను నిలబెట్టు, మాకెంతో అవసరం అటువంటి సేవకుడు అని చెప్పి దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు, రహస్యమందు వారు ప్రార్థించినప్పుడు, అవును ప్రియ దేవుని బిడ్డలారా, రహస్యమందు చూస్తున్న వారి యొక్క దేవుడు, మన దేవుడు వారికి ప్రతిఫలం ఇచ్చాడు. పరలోకము నుంచి దూతను పంపించి చెరసాల సంకెళ్ళు ఊడి పడిపోయి, అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతో మంది కావలి వారు, ఎంతో మరి ఆ యొక్క అనుభవములో పేతురును ఏ విధముగానో బయటకి రాకుండా వారు రేయింపగళ్ళు కూడా కనిపెడుతూ ఉన్న ఆ అనుభవములో పరలోకపు దూత, దేవుని శక్తి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, పేతురును కమ్ముకొని తట్టి లేపి పేతురును ఎక్కడైతే ప్రార్థిస్తూ ఉన్నారో ఆ సంఘము మధ్యలో నిలబెడుతుంది. వారు ఆశ్చర్యపోయారు, ఇది అసాధ్యము కదా, ఎలా మరి ఇది జరిగినది? కారణం, రహస్యమందు చూస్తున్న దేవుడు వారికి ప్రతిఫలం ఇచ్చాడు. రోదే అని చిన్నది ఆలకిస్తూ ఉన్నది, అది పేతురు స్వరమే. మనము ఎవరి కొరకైతే ప్రార్థిస్తున్నామో ఆ పేతురును దేవుడు బంధకాల నుంచి విడిపించాడు అని ఎంతో సంతోషముతో దేవుని పిల్లలతో ఆనందించినది. నీ జీవితంలో కూడా ఏ బంధకాల చేత, ఏ వ్యాధి చేత, ఏ సమస్య చేత పీడింపబడుచున్నప్పటికీ రహస్యమందు చూస్తున్న నీ తండ్రికి మొరపెట్టు, ఆయన నీకు ప్రతిఫలం ఇచ్చే దేవుడు. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి యేసయ్యా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా మరి ఒకసారి నీ బిడ్డలైన మమ్ములను దర్శించిన దేవా, నీ వాక్కు మా బాధలో మాకు నెమ్మదిస్తుంది, మాకు విడుదలిస్తుంది, మాకు ఓదార్పిస్తుంది, మాకు విజయం ఇస్తుంది, మాకు సహాయం చేస్తుంది. దేవా, రహస్యమందు చూస్తున్న మా తండ్రికి మేము మొరపెట్టుకునే అనుభవంలో నువ్వు గొప్ప ప్రతిఫలం ఇస్తావని పేతురు బంధకముల ద్వారా నీవు విడిపించావు. ఒక రోదే ప్రార్థన, సంఘ ప్రార్థన. అవును ప్రభువా, అయ్యా అటువంటి అనుభవంలోనే నాయన మేము కూడా అటువంటి ప్రార్థన అనుభవాన్ని కలిగి మాకున్న సమస్యల నుంచి విడుదల పొందాలి. మాకున్న అనారోగ్య పరిస్థితులు, మాకున్న ప్రతి కొరత, ప్రతి అక్కర ప్రార్థించుట ద్వారా సమస్తాన్ని పొందుకునే కృప నీ బిడ్డలకు అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.